ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శిపట్నంలో మంగళవారం జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పర్యటించారు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలుసుగా నీకు, తెలుసుగా నీకు. బాగా చూడు.
బూచేపల్లి సుబ్బారెడ్డి.
రేపు రేపు ఓటు ఓటు అబ్బాయికి వెయ్యి, ఫ్యాన్ గుర్తుకెయ్యి,
ఫ్యాన్ ఫ్యాను.
ఫ్యాన్కి వెయ్యి.
చేది చేది.
తిన్నావా? ఏం తిన్నా? రెండు తిన్నావు.